Welcome to Ekashila news. Hanamkonda జిల్లాకు వివిధ క్రీడాంశాలలో రాష్ట్ర స్థాయిలో క్రీడాకారులు అవార్డులు తీసుకురావాలని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. హన్మకొండలోని జేఎన్ఎస్లో యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో జిల్లా యువజనోత్సవాలను కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. సందర్భంగా హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు వివిధ క్రీడల్లోనూ రాణించాలన్నారు. జిల్లా స్థాయిలో రాణించిన విధంగానే రాష్ట్ర స్థాయి క్రీడల్లో ప్రతిభను చాటాలన్నారు. విద్యార్థులు అద్భుతమైన సాంస్కృతిక ప్రదర్శనలు ప్రదర్శించాలని పేర్కొన్నారు. సైన్స్ మేళాను కలెక్టర్ సందర్శించి సైన్స్ సంబంధిత హన్మకొండ ప్రయోగాల ప్రదర్శనల గురించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. వాటి గురించి కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల విద్యార్థులు సైన్స్ మేళాలో పాల్గొన్నారని తెలిపారు. విద్యార్థులు చాలా అద్భుతమైన ప్రాజెక్టులను రూపొందించారని అన్నారు. రాష్ట్ర స్థాయి సైన్స్ మేళాలో కూడా ఈ ప్రాజెక్టుల ప్రదర్శనలు విజయవంతం సాధించాలన్నారు. ఈ సందర్భంగా జిల్లా యువజన క్రీడాధికారి అశోక్ కుమార్ మాట్లాడుతూ జిల్లా స్థాయిలో నిర్వహిస్తున్న పోటీలో ప్రతిభ కనబరిచే క్రీడాకారులకు రాష్ట్ర స్థాయిలో పోటీల్లో పాల్గొంటారని అన్నారు. ఒలింపిక్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఎండి అజీజ్ ఖాన్ మాట్లాడుతూ స్వామి వివేకానంద యువతకు స్ఫూర్తి అని పేర్కొన్నారు. స్వామి వివేకానందను యువత ఆదర్శంగా తీసుకొని జీవితంలో ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ అవార్డు గ్రహీత పరశురాములు, క్రీడాకారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
The pollution is going to increase. So our aim is to go about using wind energy. We are created this module, and when we produce wind energy, here the LED light is LED light will
ఇంకొక vehicle water
దానిగా recording.
bacteria.
To display, show to all the kids in a playful manner, because right now all the children are thoughts and we made this platform.
And another problem with this petrol engines is in petrol diesel we have to pour water. And in petrol engines, if you pour 1 liter petrol, it gives I use hydro working principle.
Song.
సందులోకి వచ్చినావు, నన్ను మందలించిపోయినావు, సందెకాడ కలిసినావు, సైగలేమో చేసినావు, నేను కాడ కలిసినావు, సై సైగ చేసినావు, బాయి కాడ కలిసినావు, బంతి పూలు ఇచ్చినావు, పట్టు చీర కట్టి కొప్పుల మల్లెట్టి కోరుకున్న కోరుకాడ ఆశపడితే నిన్ను చేరా, బొట్టు పెట్టుకొని ఎదురు చూస్తా ఉంటిని ఓ కంద సిరి వనమాలి, అటుబాటు దాటి బయట రాకుంటిని ఓ కంద సిరి వనమాలి, జారు జారు బండ మీద జాము రాత్రి ఓ కంద సిరి వనమాలి, జోరు జోరు జాజిరాటలాడిపోతిని ఓ కంద సిరి వనమాలి.
Hello everyone, and I'm the co-founder of Shadow Arts.
Essay writing topic, role of youth in youth role in social responsibility.
I'm Chandana. Shadow Arts
So youth role in social responsibility.
district youth ఫెస్టివల్లో shadow ఆర్ట్స్కి Opportunity రావడం చాలా హ్యాపీగా ఉంది.
Within 10 minutes you are doing
ఇలాంటి ప్లాట్ఫామ్ ఎక్కడ లేదు. సో ఆర్ట్కి ఒక platform build చేస్తూ, ఒక innovative ప్లాట్ఫామ్ని తీసుకొస్తూ, ఆర్టిస్టులు అందరినీ ఒకటే ప్లాట్ఫామ్లో opportunities ఇస్తూ ఇలా
language Hindi, English, Hindi or English, Telugu. Essay writing, role of youth in environmental protection. Role of youth in environmental protection.
తీసుకురావడంని ma'am ఇంకా చాలా అప్రిషియేట్ చేశారు. So I'm happy.
Please note down, environmental protection.
So ఇక్కడ and here ఇక్కడ ఒక art రిలేటెడే కాకుండా Innovation related కూడా చాలా innovations చేశారు.
Next elocution, role of youth in digital literacy promotion. Role of youth in digital literacy promotion.
Not only youth, school పిల్లలు కూడా చేశారు.
Role of youth in digital literacy promotion. So youth role in social responsibility.
So I'm so inspired with the district youth festival.
Youth role in social responsibility.
So innovative minds అనేవి బయటికి వస్తాయి. Present ఉన్న phone Related internet addict అయిపోయి ఇంట్లోనే ఉంటూ ఏది బయటికి రావట్లేదు వాళ్ళ మైండ్స్ నుంచి.
Thank you. So ఇక్కడ డ్రాయింగ్ వాళ్ళు ఒకసారి తినండి.
సో ఇలాంటివి కండక్ట్ చేసే కాంపిటేటివ్ స్పిరిట్తో బయటికి వస్తారని చెప్పేసి నాకు అనిపించింది.
డ్రాయింగ్ మీరు ఎలక్ట్రీషియన్ ఎస్ఏ రైటింగ్లో ఎవరైనా ఉన్నారా?
So I'm happy. And నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇలాంటి డిస్ట్రిక్ట్ ఫెస్టివల్స్లో పార్టిసిపేట్ చేయలేదు.
ఎవరు లేరు కదా? ఓకే, అందరికీ ఆ టాపిక్స్ నేను ఇవ్వగలగాలని
But being on the platform, I'm representing my Shadow Arts here, and thank you so much.
so ఇక్కడ ఎస్ఏ writing అండి. Environment.
అందరికీ నమస్కారం. నా పేరు రాజశేఖర్ కనుకుంట్ల. నేను కాకతీయ యూనివర్సిటీ కొత్తగూడెం నుంచి చదువుతున్నాను. సో నేను ఇప్పుడు బీటెక్ ఫైనల్ ఇయర్ అనమాట. సో నేను ఒక ఇన్నోవేషన్ అనేది తయారు చేశాను, స్మార్ట్ ఎనర్జీ మీటర్. దీనివల్ల యూజ్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న మన ఇంట్లో ఉన్న ఎనర్జీ మీటర్స్ వల్ల మనకు పవర్ కన్జంప్షన్ అయితే అవుతుంది, కానీ అది ఎన్ని యూనిట్స్ ఎన్ని ఎన్ని యూనిట్స్ కన్జ్యూమ్ అయిందో తెలియదు అండ్ కాస్ట్ ఎంత పడుతుందో తెలియదు. సో మనకు వన్ మంత్ తర్వాత బిల్లులో తెలుస్తుంది, అరే మనం 200 యూనిట్స్ కన్జ్యూమ్ చేసామే, 300 యూనిట్స్ కన్జ్యూమ్ చేసామే అనే బాధపడడం బదులు, సో నా ఎనర్జీ మీటర్ వాడడం వల్ల మనకి లైవ్ డేటా అనేది తెలుస్తుంది. సో దీంట్లో మనకి లైవ్ డేటా అనేది తెలుస్తుంది. ఇప్పుడు మనకు వచ్చేసి 3.5 యూనిట్స్ అనేది కన్జ్యూమ్ అయింది, ప్లస్ 3.5 యూనిట్స్కి 10 రూపీస్ అనేది కాస్ట్ అనేది పడింది. సో దీనివల్ల మనకి ఏంటంటే ఎనర్జీ అనేది కన్జ్యూమ్ చేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు మనం దీనివల్ల. సో ఇది ఇన్నోవేషన్ బెటర్ అనమాట. సో ఇది మన ట్రాన్స్ఫార్మర్స్కి కనెక్షన్ చేస్తే, సబ్స్టేషన్ కనెక్ట్ చేస్తే పవర్ లాస్ అనేది ఎక్కువ కాకుండా ఉంటుంది. దొంగతనంగా పవర్ తీసుకోవడం తప్పు కదా. సో ఆ తప్పు అనేది కూడా మనకు తెలుస్తుంది, ఎక్కడ ఏ ఇల్లు, ఏ ఇంటిలో మనకి పవర్ అనేది ఎక్కువ కన్జ్యూమ్ అవుతుంది. అండ్ వాళ్ళు బిల్లు, ఒకవేళ బిల్లు కట్టలేదు అనుకోండి, మనం డైరెక్ట్ పవర్ ఆఫ్ చేసేసుకుంటే పవర్ అనేది ఆఫ్ అయిపోతుంది. సో ఇది నా ఇన్నోవేషన్ అనమాట. Thank you.
వచ్చేసి ఆటోమేటిక్ డ్రగ్ డిస్పెన్సర్. సో ఇప్పుడు మోడర్న్ మెథడ్స్ ఉన్నాయి, like pill reminders, drug diaries, watch reminders, watch alarms, clock alarms. So అవి ఉన్నా కూడా ఒక్కొక్కసారి వర్క్ అవుతాయి, ఒక్కొక్కసారి కావు. సో ఈ డిస్పెన్సర్ ద్వారా మనకి ఇన్ టైంలో ఇన్కన్సిస్టెంట్ మెడిసిన్ అనేది మెయిన్గా ఎల్డర్స్ వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. లైక్ వాళ్ళు ఇండిపెండెంట్గా వాళ్ళ మెడిసిన్ వాళ్ళు ఇన్ టైంలో తీసుకోవచ్చు, లైక్ వేరే వాళ్ళ పైన డిపెండ్ అవ్వకుండా. లైక్ ఇప్పుడు ఎల్డర్స్ ఇంట్లో కేర్ టేక్ చేసే వాళ్ళు చాలా లైఫ్ వాళ్ళ బిజీ షెడ్యూల్లో చూసుకోలేకపోతున్నారు. లైక్ ఆర్ఫన్స్ హోమ్స్ కానీ ఓల్డ్ ఏజ్ హోమ్స్లో కానీ వేస్తున్నారు. సో అలాంటి ప్రాబ్లం లేకుండా మనం ఈజీగా ఈ మెషిన్ ద్వారా వాళ్ళకి ఇన్ టైంలో మెడిసిన్ ఇవ్వచ్చు, వాళ్ళ హెల్త్ బాగుంటుంది, కేర్ తీసుకోవచ్చు. So morning time, afternoon times, day times వాళ్ళకి మెడిసిన్ మనం డాక్టర్ రికమెండ్ చేసిన ప్రిస్క్రిప్షన్ ప్రకారం ఆ టైమింగ్స్లో మనము వేస్తే కరెక్ట్ మార్నింగ్ టైంలో ఎంత మెడిసిన్, ఏం మెడిసిన్ తీసుకోవాలో వాళ్ళు తీసుకోవచ్చు.
ఆ డిస్పెన్సర్లో
లైక్ ఇక్కడ మనం బటన్ ప్రెస్ చేస్తాము. మనం ఈ ప్రాజెక్ట్లో ఆర్డినో యుఎన్ఓ ఇంకా LED display, LED light, button, buzzer use చేసాం. ఇది సర్వో మోటార్ ద్వారా వర్క్ అవుతుంది. సో వాళ్ళు ఇన్ టైంలో మెడిసిన్ తీసుకొని హెల్తీగా ఉండొచ్చు. Sasikala. We are from Sumathi Reddy Institute of Technology for Women. My name is Shashikala.
My name is Srinija. My name is Ashrita.
I'm Srivalli.
Name is R. Srivardhan. We are from CMR Technical Campus, Hyderabad, Medchal. ఈ రోజులలో మెయిన్ థింగ్ అంబులెన్స్ ఫేస్ చేసే సిచ్యువేషన్స్ ఏంటంటే, ఒక అంబులెన్స్కి ముందు దారి వేయకపోవడం, ఒక అంబులెన్స్ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఎక్కువ డిలే కావడం, మళ్ళీ ఒక అంబులెన్స్ ఈ హాస్పిటల్కి వెళ్తుందని పేషెంట్కు హాస్పిటల్కి తెలియకపోవడం. ఈ త్రీ కండిషన్స్ మీద మేము బేస్ చేసుకొని ఈ ప్రాజెక్ట్ మొత్తం బిల్డ్ చేసినాం. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఒక హాస్పిటల్ గ్రూప్, వాట్సాప్ గ్రూప్ create చేస్తాం. అందులో మనం కావాల్సిన recruited hospitals and ambulance drivers తీసుకుంటాం. దాని ద్వారా ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్ పికప్ చేసుకున్న వెంటనే అందులో ఉండే
అండ్ గ్రూప్ వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాము.
అందులో ఉండే ఐఎంఎస్ఆర్ లేకపోతే నర్స్ వాళ్ళు ఉంటారు కదా, ఫస్ట్ ఎయిడ్ చేసేవారు, సో అండ్ సో పేషెంట్స్కి సో అండ్ సో కండిషన్స్ ఉన్నాయి, సో అండ్ సో ఈ ప్లేస్లో ఉన్నాడు అని ఒక ఆ వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేస్తాం.
గట్టిగా ఒకసారి వారికి స్వాగతం తెలియాలి మీ చప్పట్లతో.
పోస్ట్ చేసిన వెంటనే అందులో ఉన్న హాస్పిటల్స్ వాళ్ళు ఈ రిక్వైర్మెంట్స్ అన్ని ఏ హాస్పిటల్స్ ఉంటే వాళ్ళు రియాక్ట్ అవుతారు, ఈ మాడ్యూల్స్ ద్వారా రియాక్ట్ అవుతారు.
మీ కాలేజ్ పేరు ఏం పేరమ్మా? గౌట్ జూనియర్ కాలేజ్ హన్మకొండ.
రియాక్ట్ అవ్వడం వెంటనే ఈ అంబులెన్స్ డ్రైవర్కి కాల్ వస్తాయి, నార్మల్ కాల్ అండ్ ఒక నార్మల్ మెసేజ్.
కాలేజ్ పేరు రాయండి, దాంట్లో లేదు. గౌట్ జూనియర్ కాలేజ్ హన్మకొండ.
ఆ నార్మల్ మెసేజ్లో మీకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్ని మా హాస్పిటల్లో ఉన్నాయి అండ్ ఆ హాస్పిటల్లో ఒక జియో లొకేషన్స్ అని అంబులెన్స్ డ్రైవర్కి పంపిన వెంటనే తను గూగుల్ మ్యాప్స్ ద్వారా నావిగేట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
మాది ప్రాపర్ కమలాపూర్ కావచ్చు కానీ గౌట్ జూనియర్ కాలేజ్ అని రాయండి. గౌట్ వొకేషనల్ జూనియర్ కాలేజ్ రాయండి, అది చెప్పాలి మరి.
ఇది first implementation. Second implementation ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర అంబులెన్స్ వచ్చిన వెంటనే రెడ్ సిగ్నల్ పడితే దాదాపు ఒక 2 to 3 minutes వరకు వెయిట్ చేయాలి.
Govt vocational junior college రండి. మీ సాంగ్ రెడీయా? వడమల్ల మేఘన ఎవరమ్మా?
ఒక 1 సెకండ్లో కూడా ప్రాణం వెళ్ళిపోవచ్చు.
మేఘన.
సో ఆ ఒక్క ప్రాబ్లం తీసుకొని మేము ఏం చేసామంటే ఆ ట్రాఫిక్ బోర్డ్ అనేది ఒక జస్ట్ ఇప్పుడు ఒక జస్ట్ ఒక ప్రోటోటైప్ కోసం బడ్జెట్ ఉంటే దాన్ని బట్టి మేము అప్గ్రేడ్ చేయగలుగుతాం.
ఇది మొత్తం ఫిల్ చేయండి అమ్మా సాంగ్.
జస్ట్ ఒక ప్రోటోటైప్ కాబట్టి ఒక బ్లూటూత్ మాడ్యూల్ కనెక్ట్ చేసి దాన్ని ఒక యాప్ ద్వారా కంట్రోల్ చేస్తాం.
సో నెక్స్ట్ ఉదయ్ కిరణ్ గ్రూప్ రెడీగా ఉండాలి.
Second implementation. Third implementation ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అంబులెన్స్కి ముందున్న వెహికల్ దారి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కావాలనే దారి ఇవ్వకపోతే మనం ఒక మాడ్యూల్ పెడతాం, కెమెరా మాడ్యూల్ పెట్టడం వల్ల ఈ తిను అంబులెన్స్లో ఉన్న డ్రైవర్ ఏం చేస్తారంటే తిను వాంటెడ్గా ఇస్తుండా లేకపోతే వాంటెడ్గా అన్వాంటెడ్గా దారి ఇవ్వడం లేదా ఆ రెండు వెరిఫై చేసుకొని ఒక ఫోటో కమాండ్ ద్వారా టెలిగ్రామ్ బాట్లో ఈ ఫొటోస్ టీఎస్ చలాన్ అనే ఒక టెలిగ్రామ్ బాట్ క్రియేట్ చేస్తాం.
సాంగ్ రెడీయా? రెడీ అమ్మా? ఓకే.
ఆ బాట్లో ఈ ఫొటోస్ అన్ని అప్లోడ్ చేస్తాం.
రచన అండ్ గ్రూప్ రెడీగా ఉండాలి నెక్స్ట్.
అప్లోడ్ చేయడం వల్ల తను టీఎస్ చలాన్ రన్ చేసే వాళ్ళు ఈవినింగ్ వరకు అది వెరిఫై చేసుకొని దానికి చలాన్ వేయడమా లేకపోతే ఎఫ్ఐఆర్ బుక్ చేయడమా.
Good morning. Good morning. I'm Snehitha from Madikonda. Goud.
My name is N Srilekha.
ఇది మా స్మార్ట్ స్కూల్. ఇక్కడ ఫస్ట్ టూ కాన్సెప్ట్ నచ్చినాం, ఎలక్ట్రిక్ నోటీస్ బోర్డు ఉన్న automatic light on or off system. First electric notice board ఎందుకంటే ఏదైనా నోటీస్, ఏదైనా ఇన్ఫర్మేషన్ ప్రతి క్లాస్కి తిరిగి చెప్పాలి అంటే అటెండెన్స్కి చాలా కష్టం అవుతుంది. సో దీనికి సొల్యూషన్గా
ఇప్పుడు ఈ ఎల్సిడి అనేది ఈచ్ అండ్ ఎవ్రీ క్లాస్లో మనం ఫిక్స్ చేసినట్టయితే ఇందులో ప్రిన్సిపల్ ఛాంబర్ నుంచి మెసేజ్ సెండ్ చేస్తే ఆటోమేటిక్గా ఇది అనేది ఇన్ఫర్మేషన్ అప్డేట్ అవుతుంది.
ఎలక్ట్రిక్ నోటీస్
అండ్ ఆఫ్టర్ టైం డిలే ఇది మళ్ళీ న్యూ అప్డేట్ని ఇన్ఫర్మేషన్గా చేస్తుంది.
కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ మనం ఎంటర్ చేస్తానే కొద్దీ చేంజ్ అవుతా ఉంటుంది.
నెక్స్ట్ సో ఇక్కడ మాన్యువల్ వర్క్ అనేది రెడ్యూస్ అవుతుంది. Next another feature is automatic light on or off system. మనము లైట్ ఎలక్ట్రిసిటీ అనేది చాలా వేస్ట్ అవుతుంది కాబట్టి మనం to reduce that electricity wastage ఇది ప్రివెంట్ చేసుకోవడానికి
చెప్పండి, తర్వాత.
లైట్ ఆన్ are of సిస్టాన్ని implement చేసినాం. ఇక్కడ ఏమైందంటే
ఇప్పుడు మనం కాలేజెస్లో కానీ ఆఫీసెస్లో కానీ ఎప్పుడైనా కరెంట్ పవర్ ఆఫ్ అయిందనుకో, అట్లనే మన ఆఫీస్ టైం అయిపోయినాక వెళ్ళిపోతాం. లైట్స్ చేసి ఆఫ్ చేయడం ప్రతిసారి గుర్తుండదు ఎవరికి. సో అట్లా లైట్స్ అనే ఎలక్ట్రిసిటీ అనేది వేస్ట్ అవుతుంది. సో మనం ఎలక్ట్రిసిటీ వేస్ట్ కావద్దంటే automatic light on or off system introduce చేసినాం. మనం సెట్ చేసిన టైంకి ఆన్ అయితే సెట్ చేసిన టైంకి ఆఫ్ అవుతుంది. ఇది చాలా విధంగా హెల్ప్ అవుతుంది ఎలక్ట్రిసిటీ వేస్ట్ కాకుండా ఉండాలని.
ఇండికేటర్ చాలామంది డ్రైవింగ్ చేస్తున్నప్పుడు లైట్స్ ఇండికేటర్ సిగ్నల్ ఇవ్వడం మర్చిపోతారు. టర్న్స్ ఇచ్చినప్పుడు చాలా యాక్సిడెంట్స్ అవుతాయి అన్నట్టు. లెఫ్ట్ టర్న్, రైట్ టర్న్ ఇచ్చినప్పుడు సిగ్నల్స్ ఇవ్వడం మర్చిపోవడం వల్ల యాక్సిడెంట్ అవుతాయి. యాక్సిడెంట్స్ ఈ ప్రాజెక్ట్ ద్వారా మనం లెఫ్ట్ టర్న్ తీసుకున్నప్పుడు లెఫ్ట్ ఇండికేటర్ బల్బ్ blink అవుతుంది, రైట్ టర్న్ తీసుకున్నప్పుడు రైట్ ఇండికేటర్ బ్లింక్ అవుతుంది.
బ్లింక్ అయితే మేము ఒకసారి స్కూల్కి వెళ్ళి వస్తుంటే నైట్ టైమ్ ఇండికేటర్స్ ప్రాపర్గా యూజ్ చేయకపోవడం వల్ల ఒకటి యాక్సిడెంట్ జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మేము దీన్ని క్రియేట్ చేసాము. ఇందులో ఆర్డుయినో యూనోని మేము యూజ్ చేసాము. ఇందులో కోడ్ చేసిన లాంగ్వేజ్ బట్టి ఈ సిస్టమ్ అనేది వర్క్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే రైట్ టర్న్ తీసుకున్నామో ఇది ఆటోమేటిక్గా ఎవరు ఆన్ చేయకపోయినా ఆటోమేటిక్గా అదే రైట్ లైట్ బ్లింక్ అవుద్ది, లెఫ్ట్ సైడ్ది లెఫ్ట్ సైడ్ బ్లింక్ అవుతుంది. సో వెనకాల సరౌండింగ్స్లో ఉండే వాళ్ళకి ఇక్కడ వెహికల్ ఉంది, తిరుగుతుంది అని ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అన్నట్టు. సో ఎటువంటి మ్యాన్ ఎఫర్ట్ ఉండదు. Thank you.
స్టేడియంలో నేషనల్ యూత్ ఫెస్టివల్లో భాగంగా డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో యూత్ అఫైర్స్ డిపార్ట్మెంట్ అలానే మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వీళ్ళందరి సమన్వయంతో ఇక్కడ సైన్స్ ఫేర్ ఒకటి ఆర్గనైజ్ చేశాము. సైన్స్ ఫేర్లో మనకి సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ అవ్వచ్చు, మోడల్ స్కూల్ అవ్వచ్చు, మీ ప్రైవేట్ స్కూల్స్, వివిధ స్కూల్స్, కాలేజెస్ నుంచి పిల్లలు పార్టిసిపేట్ చేశారు. అండ్ వాళ్ళు చేసిన ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి డిస్ప్లే చేయడం జరిగింది. అండ్ అలానే కల్చరల్స్ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు చాలామంది పిల్లలు. ఇక్కడ నుంచి ఒక బెస్ట్ 6 ప్రాజెక్ట్స్, సైన్స్ ప్రాజెక్ట్స్ మనం స్టేట్ లెవెల్కి పంపిస్తాం. అలానే ఒక 34 మెంబర్స్ యూత్ సైడ్ నుంచి కూడా పంపిస్తాము. వీళ్ళందరూ కూడా మళ్ళీ సబ్సిక్వెంట్లీ నేషనల్ లెవెల్ ప్రోగ్రామ్స్లో కూడా పార్టిసిపేట్ చేయడానికి ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. Thank you.